నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా వైజాగ్ హెడ్ క్వార్టర్లో వర్క్ చేస్తాను సార్ నేను.
ఓకే, సో ఈ పార్లమెంట్ పరిధిలో ఉంటారు మీరు?
Yes sir, yes sir, definite
sir, రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చూశారు. మరికొద్ది రోజుల్లో అయితే ఎలక్షన్ జరగబోతుంది. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, ప్రజలకు మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారు సార్?
సార్. ఇది నా వయసు అంటే అయిపోయిందండి. ఆల్మోస్ట్ నాది 42 ఇయర్స్ సార్ నాది. నా వయసు అయిపోయింది. నా పిల్లలు రానున్న నా పాప 9th class అవుతుంది, ఆ 10th క్లాస్కి వస్తుందండి. 10th class అంటే ఒక 5 ఇయర్స్ వస్తే డిగ్రీ కంప్లీట్ అయిపోతుంది. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత నా కూతురు నా కళ్ళ ముందు ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇతను ఈ యొక్క సిటీ పరిధిలో ఉండాలని కోరుకున్నాను. అంటే ప్రతి తండ్రి నేను యొక్క బాధ, నా అన్వేషణ అంతా ఏంటంటే ప్రతి కూతురు కొడుకు కళ్ళ ముందు ఉండాలని కోరుకున్నానండి. వలసలు వెళ్ళిపోకలేదు, బెంగళూరు చెన్నై వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ చూస్తుంటే పరిస్థితి చూస్తుంటే వలసలు వెళ్ళిపోతున్నారు. నేను చిన్నప్పుడు ఇక్కడ నేను చూసుకున్నాను చూడండి, వాళ్ళందరూ అలాగే వలసలు వెళ్ళిపోతున్నారు. అలాగే నా కూతురు కానీ కొడుకు కానీ ఇక్కడ ఉండాలని చెప్పి కోరుకుంటున్నానండి. ఇక్కడ సాఫ్ట్వేర్ అంటే ఏమి లేదండి, అంతా వలస వెళ్ళిపోయింది. బెంగళూరు చెన్నై వెళ్ళిపోయింది, హైదరాబాద్ వెళ్ళిపోయింది. నా కూతురు డిగ్రీ పాస్ అయిన తర్వాత నా కూతురు ఇక్కడే ఉండాలండి, నా కొడుకైతే ఇక్కడే ఉండాలండి. ఆ ఉండాలంటే టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఇక్కడ ఉండాలని నేను కోరుకుంటాను బలంగా. వాళ్ళు ఉంటే నాకు చాలా భరోసా ఇస్తుందండి. అంతకుమించి నేను వాళ్ళకి ఆస్తులు ఇవ్వక్కర్లేదు, ఏమి ఇవ్వక్కర్లేదండి. నా కూతురు నా కొడుకు పబ్లిక్ తరఫున నేను కోరుకుంటున్నానండి. ఎంటైర్ డిగ్రీ చదివిన ప్రతి కొడుకు కానీ కూతురు కానీ కళ్ళ ముందు ఉండాలి, వలసలు వెళ్ళిపోకూడదు. దయచేసి మీరు అర్థం చేసుకుంటే బాగుంటుందండి, లేకపోతే ఇంకా అంతకుమించి ఇంకేం లేదండి. ఇంకా అదండి. Thank you, thank you.
Sir, మరి ఈ పార్లమెంట్ పరిధిలో మీరు అన్నట్టుగా ఉద్యోగాల కల్పన చేయాలి, ఇక్కడ కొత్తగా ఇండస్ట్రీస్ పట్టురావాలి, కేంద్రంతో పోరాడి నిధులు సాధించగలిగిన సత్తా ఉన్న ఎంపీ ఎవరు అనుకున్నారు? ఒక పక్క భరత్ గారు ఉన్నారు, మరో పక్క ఝాన్సీ గారు ఉన్నారు. ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
వారు ఇది బొత్స ఝాన్సీ గారు అంటే ఎవరో మాకు తెలియదండి. ఇక్కడ బొత్స సత్యనారాయణ మిస్సెస్ అని నేను అనుకుంటున్నాను. భరత్ గారు అంటే ఎంపీ భరత్ గారు అంటే గీతం కాలేజీ ఎండి, ఆ ఉన్నతమైన చదువుకుని బయటకు వచ్చారు. ఉన్నతమైన చదువుకుని ఓటేస్తే వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతామండి in future. That BJP, TDP and Janasena support ఇస్తుంది కాబట్టి మన వైజాగ్కి మంచి సపోర్ట్ ఇస్తారండి. ఎంపీ పరంగా ఏదైనా అడగల సత్తా ఉందని వీళ్ళు ముగ్గురులో ఉందండి. బీజేపీ, జనసేన, టీడీపీ సపోర్ట్ ఇస్తే మన స్టీల్ ప్లాంట్, మన వైజాగ్ని మనం కాపాడుకుంటామండి. లేకపోతే ఏదో వేరే కంట్రీ అయిపోద్ది మనది, పాకిస్తాను శ్రీలంక లాగా అయిపోద్దండి.
Thank you sir, బాగా మాట్లాడారు. నమస్తే అన్న, మీ పేరు?
లక్ష్మణ్.
లక్ష్మణ్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
వరుణ్ ఫైనాన్స్లో చేస్తున్నాను.
ఓకే సార్, మీది లోకల్ ఇక్కడ వైజాగేనండి?
లోకలే అండి, పెందుర్తి.
సార్, రాష్ట్రంలో అయితే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మరో కొన్ని రోజులైతే ఎలక్షన్ జరగబోతుంది. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి కానీ, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు కానీ, లేదా సంక్షేమ పథకాలు కానీ అన్నీ అందరికీ అందుతాయి అనుకున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమా, లేదంటే వైసీపీ ప్రభుత్వం?
కూటమి వస్తేనే బాగుంటుందండి. జాబ్స్ వస్తాయి, బాగుంటుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్.
ఈ 5 సంవత్సరాలు ఎలా ఉంది సార్ ఈ జగన్ గారి పరిపాలన?
కాలేజ్ జాబ్స్ లేవు, చదువుకున్న వాళ్ళందరూ వైన్ షాపుల్లోని పనిచేస్తున్నారు, జాబ్స్ కూడా లేవు.
అంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా, ప్రజలకి పథకాలు కావాలంటారా, అభివృద్ధి చేసి ఉద్యోగాలు కల్పన చేసి సొంతగా కాళ్ళ మీద నిలబడడం కావాలంటారా?
అభివృద్ధే కావాలనుకుంటారు, జాబ్స్ కంపెనీస్ కావాలి, పథకాలు వేస్ట్ కదా.
ఈ ప్రభుత్వం ఏమైనా వచ్చినాయి సార్ జాబ్స్? మీ వైజాగ్ కదా, ఇక్కడ పెట్టుబడులు రావడం కానీ, ఇప్పుడు అమర్నాథ్ గారు ఉన్నారు IT minister, ఒక 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి అన్నారు. మీ వైజాగ్లో మీకు తెలిసి ఏమైనా కంపెనీలు రావడం కానీ?
ఏ రాలేదు సార్, కంపెనీలు అయితే ప్రజెంట్ ఏ రాలేదు. జాబ్స్ ఉంటాయి కదా కంపెనీలు వస్తే, ఏ లేవు ప్రజెంట్.
సో మీకు తెలిసి మీ ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ ఇప్పుడు చదువుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ?
పరిస్థితి అదే, ఆ కూటమి రావాలని కోరుకుంటున్నారు అందరూ.
అంటే అందరికి ఉద్యోగాలు ఏ ఒకటి చేస్తున్నారా లేదా వేరే రాష్ట్రాలకు వెళ్తున్నారు?
ప్రజెంట్ ఇక్కడ జాబ్స్ లేకే కదా హైదరాబాద్, బెంగళూరు వెళ్తున్నారు. జాబ్స్ ఇక్కడ ఉంటే ఇక్కడే చేసుకుంటారు కదా.
సార్, ఇప్పుడు మీ వైజాగ్లో ఇక్కడ ఏమంటే స్టీల్ ప్లాంట్ ఒకటి ప్రైవేటీకరణ ఈ ప్రభుత్వంలో మొదలైంది. అలానే గంగవరం పోర్టు ప్రైవేటీకరణ కూడా పనులు జరుగుతున్నాయి. సో పార్లమెంట్లో గట్టిగా పోరాడి కేంద్రం నుంచి నిధులు సాధించి వైజాగ్ని అభివృద్ధి చేయగల సత్తా ఉన్న ఎంపీ ఎవరు అనుకున్నారు? భరత్ గారా, ఝాన్సీ గారా?
ఏ భర్త గారు వస్తేనే బాగుంటుంది మాట్లాడే. ఇప్పుడు రామ్మోహన్ నాయుడు ఉన్నాడు, పార్లమెంట్లో మాట్లాడే సత్తా ఉన్న నాయకుడు. అలాగే విశాఖ నుంచి భరత్ వస్తే బాగుంటుంది, జాబ్స్ కూడా బాగుంటాయి ఎంపీ కింద.
ఓకే సార్, ఇప్పుడు ఈ IT SEZ ఇవన్నీ ఉన్నాయి కదా సార్, మధురవాడ కానీ లేదంటే ఋషికొండ ఏరియాలో IT SEZ కానీ ఇవన్నీ ఉన్నాయి. కొత్తగా కంపెనీస్ రావడం కానీ ఇలాంటివి ఏమన్నా చూసారా మీరు?
ఇప్పుడు ఈ 5 సంవత్సరాల నుంచి అయితే ఏం చూడలేదు సార్. మహా అయితే అతను మినిస్టరు అయితే రెస్టారెంట్లు ఓపెన్ చేయడానికి వస్తున్నారు, లేదంటే షాపింగ్ మాల్ ఓపెన్ చేయడానికి వస్తున్నారు తప్ప కంపెనీలు అయితే ఏం చూడలేదు.
Thank you sir. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు జనార్దన్ అండి.
జనార్దన్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఒక యుఎస్ రిక్రూట్మెంట్ కంపెనీలో రిక్రూటర్గా పనిచేస్తున్నాను.
సార్ మీది ఇక్కడ వైజాగ్ లోకలేనండి ఇక్కడ?
వైజాగ్ లోకల్ అండి. నేను by birth Vizag.
Okay sir, రాష్ట్రంలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు. ఏ నెక్స్ట్ గవర్నమెంట్ ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు? మీలాగా వర్క్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది అనుకుంటున్నారు?
యాక్చువల్గా నాకు అంటే ఇంతకు ముందు, దీనికి ముందు chandrababu naidu గారు చేశారు, ఇది చేశారు, అది చేశారు, ఏదేదో అంటుంటే నాకు దాని మీద అంత నమ్మకం కలగలేదండి. అదంతా తెలియదు నాకు, అంటే నాకు అంత అవగాహన లేదు దాని మీద. కానీ ఇప్పుడు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కారు, పదవి మీద కూర్చున్నారు, కూర్చున్న తర్వాత 5 సంవత్సరాలు అయింది. అప్పుడు ఒక అవగాహన కలిగిందండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక సీఎం అనేవాడు ఒక తండ్రిలాగా ఒక రాష్ట్రానికి ఒక తండ్రిలాగా అందరికీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, అంటే మనీ క్రియేట్ చేయాలి. మనీ ఎలా సంపాదించుకోవాలో అది క్రియేట్ చేయాలి. మనీ పంచడం ఏముందండి, చాలా ఈజీ. ఏముంది, మన మీద మనకి ట్యాక్స్లు వేసి మన దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మనకే పంచడం అనేది చాలా ఈజీ థింగ్. కానీ మనీ జనరేట్ చేయడం అనేది చాలా కష్టమైన పని. మరి చాలామంది జనాలకి అది తెలీదు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు, కరెంట్ బిల్లు పెరిగింది, పెరగదా, 5 సంవత్సరాలు అయింది, 6 సంవత్సరాలు అయింది, మరి పెరగదా, నేను సీఎం అవ్వాలి, ఇది అవ్వాలి, అది అవ్వాలి అనుకోవట్లే ఆయన. ఆయన ఏమనుకుంటున్నారు, మీరు బాగుపడండి, ముందు బాగుపడండి, ఎందుకంటే నేను ఒక తండ్రిగా మీ గురించి ఆలోచిస్తున్నాను. తండ్రి ఎప్పుడైనా ఏం ఆలోచిస్తాడు, కొడుకులకి ఆస్తి ఇచ్చేద్దాం, వాళ్ళని ఎదవలుగా తిప్పేద్దాం అని అనుకోడు. ఏమనుకుంటాడు, మీరు ప్రయోజకులను చేద్దాం, మీకు అర్ధ రూపాయి ఇస్తే అర్ధ రూపాయిని మీరు 500 చెయ్యాలి అని కోరుకుంటాడు ఏ తండ్రైనా. ఆ విషయం ఎప్పుడైతే ఏపీ ప్రజలు అర్థం చేసుకుంటారో ఓటు సరిగ్గా వినియోగించుకుంటారండి.
సార్, ఇక్కడ పార్లమెంటేరియన్గా ఒక పక్క భరత్ గారు పోటీ చేస్తున్నారు, మరో పక్క బొత్స ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. ఇక్కడ సమస్యలు తీర్చాలంటే కేంద్రంతో పోరాడి నిధులు తీసుకొచ్చే కెపాసిటీ వీళ్ళిద్దరు ఎవరికి ఉందని మీరు భావిస్తున్నారు సార్?
నిజం చెప్పాలంటే అండి, బొత్స సత్యనారాయణ గారిని కానీ భరత్ గారి గురించి కానీ పెద్దగా అవగాహన మాకు లేదు. కానీ ఒకటే ఒకటి మేము నమ్మేది ఏంటంటే, ఎవరున్నా కేంద్రంలో ఉండే పార్టీ ఇక్కడ గెలిస్తే ఖచ్చితంగా అభివృద్ధి సాధిస్తాము అని మేము అనుకుంటున్నాం.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
మా పేరు నారాయణ అండి.
నారాయణ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము మ్యారేజ్ బ్యూరో చేస్తాం.
ఓకే సార్, మీరు విశాఖపట్నమేనండి, ఇక్కడ స్థానికులేనా మీరు?
స్థానికులమే.
ఓకే సార్, రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా అంటే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. మరి కొద్ది రోజులైతే ఎలక్షన్ జరగబోతుంది. ఈసారి ఏ ప్రభుత్వం ఏర్పాటైతే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, ప్రజలందరికీ మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారు? ఒక పక్క టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉంది, మరో పక్క జగన్ గారు ఉన్నారు. ఇద్దరులో ఎవరైతే బెటర్ అనుకుంటున్నారు?
ఇద్దరిలో ఎవరు బెటర్ అంటే మరి ఆయన అధికారంలో, టీడీపీ అధికారంలో కొన్ని కొన్ని పనులు చేశారు, బాగానే ఉన్నాయి chandrababu naidu గారు. జగన్ గారు కొన్ని చేశారు, బాగానే ఉన్నాయి. ఇప్పుడు ముగ్గురు ఒకటైనారు కాబట్టి, జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీ ఒకటైనారు కాబట్టి మరి ఈ ప్రభుత్వం వస్తుందని కొంతమంది అంటారు. జగన్ గారి ప్రభుత్వం వస్తే డబ్బులు తిన్న వాళ్ళు వాళ్ళే వస్తే బాగుంటుంది అని వాళ్ళు అంటారు. అది ఆ విధంగా మనం తెలిసిన కాడి చెప్పాం. ఏమైనా తప్పులుంటే క్షమించండి. నమస్తే.
సార్, మీరైతే ఎవరు బెటర్ అనుకుంటున్నారు ఇద్దరులో? chandrababu గారు, జగన్ గారు ఇద్దరు బెటర్ ఎవరు? ఎవరు మంచివాళ్ళు, ఎవరు బాగా చేస్తారు అనుకుంటున్నారు?
ఇద్దరు మంచి వాళ్ళండి. జగన్ గారు మంచి వాళ్ళే, chandrababu naidu గారు మంచి వాళ్ళే, ఎవరు వచ్చినా మంచి వాళ్ళే మా లెక్కల్లో నేను అనుకుంటున్నామండి.
అంటే మీకు మీ వరకైతే ఇద్దరులో ఎవరు కావాలనుకుంటున్నారు? ఎవరెవరికైతే ఓటు అయితే వేయాలి ఖచ్చితంగా, ఇద్దరులో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఆ విధంగా అంటే ఎవరు వచ్చినా మంచిదేనండి, పర్వాలేదు.
సో ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, డబ్బులు తిన్నారని అంటున్నారు. నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విశాఖపట్నంలో అభివృద్ధి ఏమైనా ఉందా? కొత్తగా కంపెనీలు రావడం, ఉద్యోగాలు రావడం ఇట్లాంటివి ఏమైనా జరిగిందండి?
మరి జరిగింది కదా. మరి ఈయన అధికారంలో మరి కొన్ని కొన్ని మరి సచివాలయంలో జాబులు, మరి కొన్ని కొన్ని జాబులు అన్నీ అయినాయి కదా. అయినాయి కాబట్టి ఆయన సేఫ్టీ కొన్ని చూపి.